మాఘమాసం చివరి దాకా కూడా ముహూర్తాలు, మార్గశిరం మాఘమాసాల్లో ముహూర్తాలు లేవు. ప్రతి సంవత్సరం మనం ఈ ధనుర్మాసంలో చేయించా చేయకూడదా కొట్టుకుంటూ ఉంటాం. ఈసారి ఆ గొడవ లేకుండా మూఢంతో కొట్టుకుపోయింది. అయినప్పటికీ కూడా మీ అందరికీ ఒక చిన్న సూచన చేయదలిచాను. సహజంగా ఈ జనవరికి అకేషను, క్రిస్మస్ అకేషన్సు, సంక్రాంతి అకేషన్సు ఇలాంటి సందర్భాల్లో పెళ్లి చూపులు తొందరగా పూర్తి చేసుకుంటే మనకి తర్వాత నెక్స్ట్ ఏమిటి అనే దానికి మనం ముందుకు వెళ్ళొచ్చు అనుకుంటూ ఉంటారు. ఆల్రెడీ మంచి రోజుల్లో పెళ్లి చూపులు అయిపోయి ఓకే అనుకున్న వాళ్ళు ఉంటారు. వీళ్ళకి కొంచెం సూచనలు చేయదలిచాం. బాగా జాగ్రత్తగా వినండి, అందరూ తెలుసుకోండి, అందరికీ కూడా ఇది ఇంప్లిమెంట్ చేయండి. ఆల్రెడీ నిశ్చయం చేసుకున్న వాళ్ళు ఇప్పుడు మంచి రోజులు కాదు, తాంబూలాలు తీసుకోవడానికి పనికిరాదు అనుకున్నప్పుడు, కానీ కళ్యాణ మండపాలు దొరకవు, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఈ కళ్యాణ మండపాలు దొరక ఇబ్బంది పడేటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని మీరందరూ కూడా చేయాల్సిన పని ఏమిటి అంటే, మీరు ఒక వినాయకుడికి మంచి రోజున ఉన్నతిలో ఈ మూఢంలోనే మంచి రోజుల్లో వినాయకుడు కొబ్బరికాయ కొట్టి మీ సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళి పరస్పరం ఉభయలు కలిసి ఒక మంచి డేట్ నిర్ణయం చేసుకుని ఈ డేట్కి మనం పెళ్లి చేయడానికి ఇబ్బంది లేదు అనేటువంటి మాట అనుకుని ఆ వినాయకుడికి నమస్కారం చేసుకుని, అయ్యా పెళ్లి ప్రయత్నాల్లో ఇది ముఖ్యం కాబట్టి అది అప్పుడు దొరకదు కాబట్టి ఇప్పుడు కళ్యాణ మండపం బుక్ చేసుకుంటున్నాం స్వామి, నిర్విఘ్నంగా పెళ్లి జరిగేలాగా చూడని చెప్పి నమస్కారం చేసుకుని వెళ్ళి కళ్యాణ మండపాలు బుక్ చేసుకోండి. వంట వాళ్ళు, మేళగాళ్ళు, చేయించే బ్రాహ్మడు, అలాగే ఈవెంట్ సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరినీ కూడా బుక్ చేసేసుకోండి అప్పటికప్పుడు అవ్వవు కాబట్టి. ఇంకా పెళ్లి చూపులు సెలవుల రోజులన్నీ వేస్ట్ అయిపోతున్నాయి మూఢంతో వాటితో. కొంతమంది సరదాగా నుండి పంచాంగ ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారండి, దీని మూల మాకు సెలవులన్నీ వేస్ట్ అయిపోయినాయని వాళ్ళు కూడా ఉన్నారు. అలా అనుకోవద్దు. పెళ్లి చూపులకు సంబంధించి మొట్టమొదటిసారి అమ్మాయి అబ్బాయి ఎదురయ్యేటువంటి సమయం, మొట్టమొదటిసారి అంటే వాళ్ళ పెళ్లి సంబంధాల విషయంలో మొట్టమొదటిసారి కాదు, ఈ అబ్బాయి ఈ అమ్మాయి మొట్టమొదట ఎదురయ్యే సమయం ఎప్పుడైనా సరే మంచి సమయమైనా ఉండాలి, మంచి స్థలమైనా ఉండాలి. కాబట్టి ఇప్పుడు మంచి సమయం కాదు మూఢమే, కాబట్టి మంచి స్థలం ఎదుర్కోండి. మంచి స్థలం అంటే దైవ సన్నిధి మంచి స్థలం. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా దైవ సన్నిధిలో కలుసుకుని మొట్టమొదట, ఆ తరువాత మరి మీరు చక్కగా మీ ఇంటికి వెళ్ళి, ఆడపిల్లవారి ఇంటికి వెళ్ళి అక్కడ కూర్చుని మిగతా వివరాలు, కుటుంబ వివరాలు అన్నీ కూడా మాట్లాడుకుని ముందుకు వెళ్ళండి. ఇవాళ రోజున సహజంగా పెళ్ళిళ్ళ విషయంలో చాలామంది ఉద్యోగం, చదువు అది ఒక పెద్ద గొప్ప విషయంగా భావించేస్తున్నారు. అదే అవసరమే. విద్యావంతుడిని, మంచి ఉద్యోగస్తుడిని అల్లుడుగా తేవాలి అనుకోవడం అనేది మంచి ఇదే. అయితే కుటుంబ సంబంధమైనటువంటి ఎంక్వైరీలు చేసుకోవడం మానేస్తున్నారు. కుటుంబ విషయంలో మీరందరూ కూడా చెప్పడం దాచిన కుటుంబ వ్యవహారాలు ఏదైనా తేడాపడాలు ఉంటే చెప్పడం దాచినా కానీ మహాపాపం అవుతుంది, తెలుసుకోకపోవడం కూడా మహాపాపమే అవుతుంది. కాబట్టి ఆ కుటుంబం, కుటుంబ విషయాలు, కుటుంబంలో అందరూ మంచివాళ్ళు ఉంటే ఒకవేళ పిల్లవాడు తేడాగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూర్చొని సరిచేసే అవకాశం వస్తుంది. రేపు పొద్దున ఎప్పుడైనా సంసారంలో తేడాలు వస్తాయి.
అటువంటివి బాగా ఎంక్వైరీ చేసుకోండి. ఇలాంటి Moodhami సమయాల్లో ఇంకా గ్యాప్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఎక్కువగా ఎంక్వైరీ చేయడానికి అవకాశం వస్తుంది. ఆ కుటుంబ విషయాలను ఎంక్వైరీ చేయకుండా పెళ్లి సంబంధాలకు వెళ్ళడం అనేది మహాపాపం కింద లెక్క గుర్తుపెట్టుకోండి. ఆ పాపం అది, ఎందుకంటే సంబంధాలు తెలుసుకోకపోవడం తప్పున. ఇది తెలుసుకోవడానికి వెళ్ళినప్పటికీ కూడా కొన్ని చోట్ల పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, అప్పుడు పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ తెలుసుకునే ప్రయత్నాలు సరిగ్గా చేయకపోవడం వలన నష్టాలు వస్తూ ఉంటాయి. ఆ నష్టాలు చివరికి రాసిపెట్టిన సంబంధాలకే పెళ్ళి అవుతాయి, అది తప్పదు. కానీ మీరందరూ కూడా ఆ కుటుంబ విషయాన్ని ప్రస్తావనలో బాగా ముందుకెళ్ళండి. ఇక జాతకాల గురించి అందరికీ కూడా పెద్ద పెద్ద అనుమానాలు వస్తూ ఉంటాయి. ఎవరికి తోచిన డిస్కషన్స్ వాళ్ళు చేస్తుంటారు. మా సిద్ధాంతి గారు కాదన్నాడండి, మీ సిద్ధాంతి గారు అవునంటాడు, ఎట్లా అంటాడండి అనుకుంటూ ఉంటారు. అటువంటి సందర్భాలు వచ్చినప్పుడు ముహూర్తాల విషయాల్లో క్లాష్ వచ్చినా, జాతకాల విషయాల్లో క్లాష్ వచ్చినా ఆ సిద్ధాంతులు ఇద్దరికి కూడా పరస్పరం ఫోన్లు కలిపేసి వాళ్ళిద్దరి చేత మాట్లాడి ఒక ఫైనల్ డెసిషన్ రావడం అలవాటు చేసుకోండి. ఇక మూడో విషయం, మనం ఇదే Sri Chakra Channelలో ఇప్పటికీ చాలా విశేషాలు, ముహూర్త బాలశిక్ష, జ్యోతిష బాలశిక్ష, dharma sandehalu అనే పేరుతో పెళ్లికి సంబంధించినటువంటి విషయాలు, ఆచార వ్యవహారాలు, అనుసరణ, జాతకాలు, ముహూర్తాలు, వివాహ పొంతనలు, ఇవన్నీ కూడా పన్నెండు వందల వీడియోలు పనిచేసాం. ఈ ఛానల్ వాళ్ళు మనకి ఇచ్చిన గొప్పదైనటువంటి అనుకూలమైనటువంటి అవకాశం. దీన్ని నేను మీ అందరికీ కూడా శాస్త్రాన్ని శాస్త్రంగా తెలియజేయాలనే ఉద్దేశంతో అందులో చెప్పుకుంటూ వచ్చా. మీరందరూ కూడా వాటిని స్టడీ చేయండి. ముహూర్త బాలశిక్ష, జ్యోతిష బాలశిక్ష పాఠాలను కూడా వినండి. గ్రంథస్థమైన విషయాలే అందులో మనం చెప్పాం. ఈ Sri Chakra Channelలో మనం చెప్పినటువంటి అంశాలన్నీ కూడా కేవలం శాస్త్రీయమైన అంశాలే, ఒక గ్రంథాధారంగా మాట్లాడిన మాటలే, నోటికి ఏదొస్తే అది మాట్లాడాలి అక్కడ. అటువంటి సందర్భాన్ని ఇవాళ రోజున అందరూ అనుకుంటారు యూట్యూబ్లో ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే చెప్తున్నారు అని. మనం అలా చెప్పలేదే, శాస్త్రవాక్యమే చెప్పామే. కాబట్టి అందులో ముహూర్తాలు పెట్టడం, ముహూర్తాలు తెలుసుకోవడం, గోచార ఫలితాలు తెలుసుకోవడం, జాతకాలు చెప్పడం, వివాహానికి అబ్బాయికి అబ్బాయికి అమ్మాయికి పొంతనలు కుదురుతున్నాయి లేదా, సమాజంలో ఎటువంటి రూమర్స్ ఉన్నాయి, సబ్జెక్ట్ మీద రూమర్స్ ఏమున్నాయి, వాటికి ఆధారం ఉందా లేదా, ఇలాంటివన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాం. వాటిని మీరందరూ కూడా చాలా చక్కగా తెలుసుకుని మీరు కూడా నేర్చుకుని ముందుకు వెళ్తే మీ అందరికీ కూడా మేము చేసిన ప్రయత్నం ఉపయోగపడితే మేము కూడా ఆనందించే అవకాశం వస్తుంది.